హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మనం ఇంపార్టెంట్ క్వశ్చన్స్ ఆర్టికల్ సిక్స్టీన్ రాష్ట్రపతి గురించి తెలియజేసే ఆర్టికల్ ఫిఫ్టీ టూ నుంచి సిక్స్టీ టూ మన ప్రీవియస్ వీడియోలో ఉన్నాయి, చూసుకోండి. ఇవి రాజ్యాంగంలో అతిపెద్ద భాగ పుర కేంద్ర ప్రభుత్వం ఐదు ఎన్నో భాగంలో ఉంది? ఐదో భాగంలో ఉంది. ఐదో భాగం ఆర్టికల్స్ ఏవి? ఫిఫ్టీ టూ నుంచి వన్ ఫిఫ్టీ. కార్యనిర్వహణ శాఖ తెలియజేయ ఫిఫ్టీ టూ సెవెంటీ ఎయిట్. కార్యనిర్వహణ శాఖ పరిధిలోకి వచ్చేవారు రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి, ప్రధానమంత్రి, మంత్రిమండలి, అటార్నీ జనరల్, ఇతర ఉద్యోగులు. పార్లమెంటు అనగా లోక్సభ, రాజ్యసభ, రాజ్య రాష్ట్రపతి. శాసన నిర్మాణ శాఖ తెలియజేయు ఆర్టికల్ సెవెంటీ నైన్ నుంచి వన్ ట్వంటీ త్రీ. న్యాయశాఖ తెలియజేయు articles one twenty four to one forty seven. రాష్ట్రపతి గురించి తెలియ ఫిఫ్టీ టూ నుంచి సిక్స్టీ ప్రీవియస్ వీడియోలో ఉన్నాయి, చూసుకోండి. వీటో అనగా అర్థం తిరస్కరించు. వీటో అధికారాలు భారత రాష్ట్రపతికి ఏ సవరణ ద్వారా కల్పించారు? Nineteen seventy eight forty four సవరణ. ఆర్టికల్ సెవెంటీ టూ ఏం తెలియజేస్తుంది? క్షమాభిక్ష. సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి మరియు న్యాయమూర్తులను ఏ ఆర్టికల్ ద్వారా నియమిస్తారు? One twenty four article. High court ప్రధాన న్యాయమూర్తులు మరియు న్యాయమూర్తులను ఏ ఆర్టికల్ ద్వారా నియమిస్తారు? Two seventeen article. అత్యవసర అధికారాలు గురించి రాజ్యాంగం నందలి ఏ భాగంలో కలవు? పద్దెనిమిదో భాగంలో. ఏ నిబంధనను అత్యవసర పరిస్థితులుగా వివరించారు? త్రీ ఫిఫ్టీ టూ నుంచి త్రీ సిక్స్టీ. రాష్ట్రపతికి గల అత్యవసర అధికారాలు ఏ చట్టం నుండి గ్రహించారు? పంతొమ్మిది వందల ముప్పై ఐదు చట్టం నుండి గ్రహించారు. రా అత్యవసర పరిస్థితి విధించే పద్ధతులను ఏ రాజ్యాంగం నుండి గ్రహించారు? జర్మనీ. అత్యవసర పరిస్థితుల సమయంలో ప్రాథమిక హక్కులు రద్దవుటకు ఏ రాజ్యాంగం నుండి గ్రహించారు? జర్మనీ. జాతీయ అత్యవసర పరిస్థితి త్రీ ఫిఫ్టీ టూ, రాజ్యాంగ అత్యవసర పరిస్థితి త్రీ ఫిఫ్టీ సిక్స్, ఆర్థిక అత్యవసర పరిస్థితి త్రీ సిక్స్టీ. జాతీయ అత్యవసర పరిస్థితి దేశ వ్యాప్తంగా కానీ రాష్ట్ర వ్యాప్తంగా కానీ విధించవచ్చు. Nineteen seventy six forty two సవరణ. ఒక జాతీయ అత్యవసర పరిస్థితి కొనసాగుతుండగా మరొక అత్యవసర పరిస్థితి ప్రవేశపెట్టచ్చు. Nineteen seventy five thirty eight సవరణ. ఎక్కువ కాలం రాష్ట్రపతి పాలన విధించబడిన రాష్ట్రం పంజాబ్, ఫైవ్ ఇయర్స్. రాష్ట్రపతి పాలన తక్కువ కాలం విధించబడిన రాష్ట్రం కర్ణాటక. అసలు రాష్ట్రపతి పాలన విధించబడిన రాష్ట్రం ఏదంటే తెలంగాణ, ఛత్తీస్గఢ్. కేంద్ర రాష్ట్ర సంబంధాలలో అత్యంత వివాదాస్పదమైన అంశం ఏది? Three fifty six. ఎక్కువ కాలం పనిచేసిన రాష్ట్రపతి ఎవరు? రాజేంద్ర ప్రసాద్, టువె పన్నెండు సంవత్సరాల మూడు నెలల పన్ పద్దెనిమిది రోజులు, నైన్టీన్ ఫిఫ్టీ టూ నుంచి నైన్టీన్ సిక్స్టీ టూ. ఈయన బిరుదు దేశరత్న, సమాధి పేరు మహాప్రయాణ్ ఘాటు. రాష్ట్రపతి పదవిలో ఉండగా భారతరత్న అవార్డు పొందిన తొలి రాష్ట్రపతి. రాష్ట్రపతి పదవి బ్రిటిష్ రాజమకుటంతో పోల్చవచ్చు అని అన్ ఎవరు అన్నారు? అంబేద్కర్. దక్షిణ భారతదేశం నుండి ఎన్నికైన తొలి రాష్ట్రపతి ఎవరు? Sarvepalli Radhakrishnan, nineteen sixty two sixty seven. ఉపరాష్ట్రపతిగా పనిచేసి రాష్ట్రపతి అయిన మొదటి వ్యక్తి? చైనా యుద్ధం నైన్టీన్ సిక్స్టీ టూ నాటి రాష్ట్రపతి. భారతదేశంలో మొదటిసారి జాతీయ అత్యవసర పరిస్థితి విధించిన రాష్ట్రపతి. అతి తక్కువ కాలం రాష్ట్ర పనిచేసిన రాష్ట్రపతి ఎవరు? Zakir Hussain, nineteen sixty seven to nineteen sixty nine. ఈయన తొలి ముస్లిం రాష్ట్రపతి. పదవిలో ఉండగా మరణించిన రాష్ట్రపతి ఈ జాకీర్ హుసేనే.
పంతొమ్మిది వందల అరవై మూడులో భారతరత్న పొందారు. ఉపరాష్ట్రపతిగా చేస్తూ రాష్ట్రపతి అయిన మూడవ వ్యక్తి ఎవరు? V V Giri, nineteen sixty nine to six seventy four. Nineteen sixty nine May మూడు నుండి జూలై ఇరవై వరకు తాత్కాలిక రాష్ట్రపతిగా పనిచేస్తాడు. నైన్టీన్ సిక్స్టీ నైన్ జూలై ఇరవై నుంచి ఆగస్టు ట్వంటీ ఫోర్ వరకు జస్టిస్ మహమ్మద్ హిదయతుల్లా సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి తాత్కాలిక రాష్ట్రపతిగా పనిచేశారు. నైన్టీన్ సిక్స్టీ నైన్ ఆగస్టు ఇరవై నాలుగు నుండి నైన్టీన్ సెవెంటీ ఫోర్ ఆగస్టు ఇరవై నాలుగు వరకు పూర్తి కాలపు రాష్ట్రపతిగా వివి గిరి బాధ్యతలు వహించాడు. ఉపరాష్ట్రపతిగా, తాత్కాలిక రాష్ట్రపతిగా, రాష్ట్రపతిగా మూడు బాధ్యతలు నిర్వహించాడు. భారతరత్న అవార్డు పొందిన రాష్ట్రపతులలో నాలుగో వ్యక్తి. జాతీయ అత్యవసర పరిస్థితి విధించిన రెండవ రాష్ట్రపతి. అత్యధిక ఆర్డిన ఆర్డినెన్స్లు జారీ చేసిన రాష్ట్రపతి ఎవరు? Fakhruddin Ali Ahmed, nineteen seventy four to seventy two seven. రెండవ ముస్లిం రాష్ట్రపతి. పదవిలో ఉండగా మరణించిన రెండవ రాష్ట్రపతి. జాతీయ అత్యవసర పరిస్థితి విధించిన మూడవ రాష్ట్రపతి. లోక్సభ సభ్యునిగా ఉంటూ రాష్ట్రపతిగా ఎన్నిక కావడం ద్వారా లోక్సభ సభ్యత్వం కోల్పోయిన మొదటి వ్యక్తి. ఉపరాష్ట్రపతి కాకుండానే రాష్ట్రపతి అయిన రెండవ వ్యక్తి. అతి చిన్న వయసులో రాష్ట్రపతి అయిన వ్యక్తి ఎవరు అంటే Neelam Sanjiva Reddy, nineteen seventy seven to nineteen eighty two. Nineteen seventy seven ఫిబ్రవరి పదకొండు టు జూలై ట్వంటీ ఫైవ్ వరకు బీడీ జట్టి తాత్కాలిక రాష్ట్రపతిగా వ్యవహరించారు. ఏకగ్రీవంగా ఎన్నికైన రాష్ట్రపతి. లోక్సభ స్పీకర్గా పనిచేసి రాష్ట్రపతి అయిన వ్యక్తి. ఏపీకి రెండుసార్లు ముఖ్యమంత్రిగా పనిచేశారు. లోక్సభకు రెండుసార్లు ప్రమాణ స్వీకారం సారీ లోక్సభ స్పీకర్ లోక్సభకు రెండుసార్లు స్పీకర్గా పనిచేశారు. ఆపరేషన్ బ్లూ స్టార్ ఏ రాష్ట్రపతి కాలంలో జరిగిందంటే Giani Zail Singh, nineteen eighty two nineteen eighty seven. తొలి సిక్కు రాష్ట్రపతి. సీఎంగా పనిచేసి రాష్ట్రపతి అయిన రెండవ వ్యక్తి. వివాదాస్పద పోస్టల్ బిల్లుపై పాకెట్ వీటో వినియోగించారు. ఈయన సమాధి పేరు ఏక్తా స్థల్. ఎక్కువ వయసులో రాష్ట్రపతి పదవి చేపట్టిన వారు R Venkataraman, nineteen eighty seven to ninety two. అత్యధిక ప్రధాన మంత్రులచే ప్రమాణ స్వీకారం చేయించాడు. ముగ్గురితో ప్రమాణ స్వీకారం చేయించాడు. ఈయన కాలంలో నలుగురు ప్రధాన మంత్రులు పనిచేశారు. రాజీవ్ రాజీవ్ గాంధీ, విపి సింగ్, చంద్రశేఖర్, పివి నరసింహారావు. ఆర్థిక మంత్రిగా ప పంతొమ్మిది వందల ఎనభై నుంచి ఎనభై రెండు మధ్య నుంచి ఎనభై రెండు మధ్య పనిచేశారు. బాబ్రీ మసీద్ విధ్వంస ఘటన ఏ రాష్ట్రపతి కాలంలో జరిగింది? Shankar Dayal Sharma, nineteen ninety two ninety seven. రాయబారిగా పనిచేసి రాష్ట్రపతి అయిన రెండవ వ్యక్తి. ఆంధ్రప్రదేశ్ గవర్నర్గా పనిచేశారు. ముఖ్యమంత్రిగా పనిచేసి రాష్ట్రపతి అయిన మూడవ వ్యక్తి. అత్యధిక మెజార్టీతో గెలిచిన రాష్ట్రపతి ఎవరు ఓట్ల పరంగా? K R Narayanan, nineteen ninety seven two thousand two. దళిత వర్గానికి చెందిన మొదటి రాష్ట్రపతి. ఈయన కేరళ రాష్ట్రానికి చెందిన వ్యక్తి. ఈయన సమాధి పేరు ఉదయ్ భూమి.
ఏ రాష్ట్రపతి పుట్టినరోజున అంతర్జాతీయ విద్యార్థి దినోత్సవంగా యుఎన్ఏ యుఎన్ఓ ప్రకటించింది? A P J Abdul Kalam two thousand two నుంచి టూ థౌజండ్ సెవెన్. ఏ రాజకీయ నేపథ్యం లేని రాష్ట్రపతి. రాష్ట్రపతి అయిన శాస్త్రవేత్త. భారతరత్న అవార్డు పొందిన రాష్ట్రపతులలో ఐదవ వ్యక్తి నైన్టీన్ నైంటీ సెవెన్. భారత క్షిపణి పితామహుడు నైన్టీన్ నైంటీ ఎయిట్ పోఖ్రాన్ అణు పరీక్షలకు సూత్రధారి. రాష్ట్రపతిగా పనిచేసిన మూడవ ముస్లిము వ్యక్తి ఏపీజే అబ్దుల్ కలాం. మొదటి మహిళా రాష్ట్రపతి ఎవరు? ప్రతిభా పాటిల్ రెండు వేల ఏడు నుంచి రెండు వేల పన్నెండు. రాజ్యసభ డిప్యూటీ చైర్మన్గా పనిచేశారు. రాష్ట్ర రాజస్థాన్ గవర్నర్గా పనిచేశారు. మహారాష్ట్ర మంత్రిగా పనిచేశారు. బ్రిటన్ రాణి ఎలిజబెత్ ఆహ్వానం అందుకున్న తొలి దేశాధినేత. అత్యధిక మందికి క్షమాభిక్ష పెట్టిన రాష్ట్రపతి. నిర్భయ బిల్లుపై సంతకం చేసిన రాష్ట్రపతి ఎవరు? ప్రణబ్ ముఖర్జీ రెండు వేల పన్నెండు నుంచి రెండు వేల పదిహేడు. ప్రధాని పదవిలో లేకున్నా అత్యధిక కాలం లోక్సభ నాయకుడిగా పనిచేశారు. రెండు వేల పంతొమ్మిదిలో భారతరత్న పొందారు. రాజ్యసభ సభ్యునిగా ఐదు సార్లు పనిచేశారు. నలభై క్వశ్చన్, పద్నాలుగవ రాష్ట్రపతి ఎవరు? రామ్నాథ్ కోవింద్ రెండు వేల పదిహేడు రెండు వేల ఇరవై రెండు. దళిత వర్గానికి చెందిన రెండవ రాష్ట్రపతి. కాన్పూర్ యూనివర్సిటీ నుంచి న్యాయశాస్త్రంలో డిగ్రీ పొందారు. పంతొమ్మిది వందల డెబ్బై ఏడు నైంటీ ఫైవ్ వరకు పదిహేడు సంవత్సరాలు ఢిల్లీ హైకోర్టు, సుప్రీంకోర్టులో న్యాయవాదిగా పనిచేశారు. ఈయన బుక్ జర్నీ ఆఫ్ ఇండియా. రెండవ మహిళా రాష్ట్రపతి ఎవరు? ద్రౌపది ముర్ము రెండు వేల ఇరవై నుంచి ప్రజెంట్. ఈమె సంతాలి తెగకు చెందినవారు. జార్ఖండ్ గవర్నర్గా పనిచేశారు. Forty two question, Bharat Ratna award పొందిన రాష్ట్రపతులు Sarvepalli Radhakrishnan nineteen fifty four, Babu Rajendra Prasad nineteen sixty two, Zakir Hussain nineteen sixty three, V V Giri nineteen seventy five, Abdul Kalam nineteen ninety seven, Pranab Mukherjee రెండు వేల పంతొమ్మిది. తాత్కాలిక రాష్ట్రపతులు వివి గిరి నైన్టీన్ సిక్స్టీ సిక్స్లో జాకీర్ హుసేన్ మరణానంతరం, మహ్మద్ హిదయతుల్లా రెండుసార్లు, బీడీ జట్టి పంతొమ్మిది వందల డెబ్బై ఏడు ఫక్రుద్దీన్ అలీ మరణించినప్పుడు. అత్యధిక రాష్ట్రపతులను అందించిన రాష్ట్రం ఏది? తమిళనాడు. సర్వేపల్లి రాధాకృష్ణన్, are Venkatraman, A P J Abdul Kalam. గవర్నర్గా పనిచేసిన రాష్ట్రపతులు శంకర్ దయాళ్ శర్మ ఏపీ, పంజాబ్, మహారాష్ట్ర, ప్రతిభా పాటిల్ రాజస్థాను, రామ్నాథ్ కోవింద్ బీహారు, ద్రౌపది ముర్ము జార్ఖండ్. రెండు వేల ఇరవై రెండు రాష్ట్రపతి ఎన్నికల్లో ద్రౌపది ముర్ము ప్రత్యర్థి ఎవరు? యశ్వంత్ సిన్హా. అబ్సల్యూట్ వీటో అంటే ఏమిటి? తిరస్కరించవచ్చు. ప్రైవేట్ మెంబర్ బిల్లు విషయంలో క్వాలిఫైడ్ వీటో అంటే ఏమిటి? పార్లమెంటు ఆమోదించిన బిల్లును రాష్ట్రపతి తిప్పి పంపితే, అదే బిల్లు పార్లమెంటు రెండు బై మూడు మెజారిటీతో తిరిగి పంపితే తప్పనిసరిగా ఆమోదించాలి. ఈ అధికారం అమెరికా అధ్యక్షులకు కలదు. క్వాలిఫైడ్ వీటో అధికారం భారత రాష్ట్రపతికి లేదు. సస్పెన్సివ్ వీటో అంటే పార్లమెంటు ఆమోదించిన బిల్లును రాష్ట్రపతి పునఃపరిశీలనకు పంపితే, పార్లమెంటు సాధారణ మెజారిటీతో తిరిగి పంపితే రాష్ట్రపతి తప్పనిసరిగా ఆమోదించాలి. ఉదాహరణకు జోడు పదవుల బిల్లు రెండు వేల ఆరు ఆరును అబ్దుల్ కలాము తిప్పి పంపారు. దీన్ని సస్పెన్సివ్ వీటో అంటారు. పాకెట్ వీటో అంటే పార్లమెంటు ఆమోదించి రాష్ట్రపతికి పంపిన బిల్లును ఆమోదించకుండా, తిప్పి పంపకుండా నిర్ణయాన్ని నిరవధికంగా వాయిదా వేయడం. ఎగ్జాంపుల్, పంతొమ్మిది వందల ఎనభై ఆరులో పోస్టల్ బిల్లును జ్ఞానీ జైల్ సింగ్ పాకెట్ వీటో వేశారు. అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching this video.